శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం కుంభరాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి కుజ సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. కుజుడు ఇప్పుడు తులారాశిలో ఉన్నాడు. కుంభరాశి వారికి 9వ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. 9వ స్థానం అనగా మనకు భాగ్యము, విదేశీ ప్రయాణాలు, ధర్మము, హయ్యర్ ఎడ్యుకేషన్, గురువులు అని మనకు తెలియజేస్తుంది. అందువల్ల ఈ 45 రోజులు కుంభరాశి వారికి భాగ్యం కనిపిస్తుంది. ప్రయాణాలు జరుగుతాయి, కానీ జాగ్రత్త కూడా అవసరమని చెప్పవచ్చును. ఇక గ్రహస్థితి విషయానికి వస్తే కుంభరాశి వారికి కుజుడు 3వ స్థానాధిపతి. 3వ స్థానంలో ధైర్యము, కమ్యూనికేషను, యంగర్సు, తనకంటే చిన్నవారు మరియు వారితోని చూపెడుతూ ఉంటుంది. ఇక 10వ స్థానాధిపతి కెరియరు, ప్రాపర్టేషను, స్టేటస్ను చూపెడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ 9వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు కుజుడు. అంటే కెరియర్లో ప్రోగ్రెస్ మరియు ఫారెన్ వెళ్ళేటువంటి వాడు, కాంటాక్ట్స్, హయ్యర్ ఎడ్యుకేషన్లో గ్రోతు అన్నీ అని అర్థం. కానీ కొన్నిసార్లు ఈగో వల్ల చిన్న చిన్న తగాదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఫారెన్ వెళ్ళేటువంటి ఆప్షన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషను మరియు రికగ్నేషన్ కలిసి వస్తుంది. కానీ బాస్ లేదా కొలీగ్స్తోని వాదనలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు కొత్త కాంట్రాక్టులు అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఫారెన్ డీల్స్ వస్తూ ఉంటాయి. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్లో లాభాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. కానీ ప్రాపర్టీలో లీగల్ ఇష్యూస్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఆర్థిక విషయానికి వస్తే కొంత ఇన్కమ్ సెక్యూరిస్ ఉంటూ వల్ల కొద్దిగా ఇన్కమ్ సెక్యూరిటీ వస్తుంది. మరియు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు అనుకూలంగా ఉంటాయి. Sudden experience, legal travels, education మీద ఖర్చు చేయాల్సి వస్తూ ఉంటుంది. చిన్న చిన్న ప్రయాణాల కోసము మరియు ఎడ్యుకేషన్ చదువుల కోసము డబ్బులు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇక కుటుంబ విషయానికి వచ్చినప్పుడు కుటుంబంలో ఎల్డర్స్తో ఆర్గ్యుమెంట్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే తనకంటే చిన్నవారితోని కొన్ని కొన్ని వాదనలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి భార్య అనేటువంటిది సపోర్ట్గా ఉంటుంది. కానీ పార్టిసిపెంట్ కొద్దిగా మనశ్శాంతి అనేటువంటిది చాలా అవసరము. సహనం అనేటువంటిది చాలా అవసరం పడుతూ ఉంటుంది. పిల్లల చదువు లోపల మంచి ప్రోగ్రెస్ అనేటువంటిది ఉంటూ ఉంటుంది. పిల్లల చదువు విషయంలో చాలా బాగుంటుంది. ఆరోగ్య విషయం లోపల లెగ్ పెయిను మరియు రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మోకాళ్ళు, హిప్పు అలాంటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్ట్రెస్సు, బీపీపై జాగ్రత్త అనేటువంటిది అవసరము. రెగ్యులర్గా వాకింగ్ చేయడము, మెడిటేషన్ చేయడము చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇక పరిహారాల విషయానికి వచ్చినప్పుడు మంగళవారం రోజు కుజాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడము, హనుమాన్ చాలీసా పారాయణం చేయడము, ఎర్ర పువ్వులను సమర్పించడము ఆంజనేయ స్వామికి, అలాగే గురువులకు సేవ చేసుకోవడము, గురువులకు వస్త్రదానం చేయడము మరియు ఎల్డర్స్ను గౌరవించడము మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. శనివారం రోజు పేదవారికి ఆహారం ఇవ్వడము మరియు హనుమాన్ ఆలయం దగ్గర ఉన్నటువంటి ముష్టివారికి భోజనం పెట్టించడము, ఇలా చేసినట్టయితే మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మొత్తంగా చెప్పాలంటే ఈ 45 రోజులు కుంభరాశి వారికి ఉద్యోగంలో, వ్యాపారంలో ప్రోగ్రెస్ అనేటువంటిది ఉంటుంది. ఫారెన్ ఆప్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. ఫారెన్ వెళ్ళేటువంటివి లేదా ఫారెన్ నుంచి కనెక్షన్లు, ఫారెన్ నుంచి వ్యాపార సమస్యలైనా కానీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎల్డర్స్తో మాత్రం ఆర్గ్యుమెంట్లు తగ్గించుకుంటూ ఉండాలి. అధికారంగా, ఆరోగ్యంగా జాగ్రత్త అనేటువంటిది తీసుకోవడము చాలా బాగుంటుంది. కాబట్టి ఈ కొద్దిగా సహనం పాటిస్తూ పై పరిహారాలన్నీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.